మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో సీఎం చంద్రబాబు నాయుడు శనివారం పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వివరాలు ఇలా ఉన్నాయి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శనివారం మంగళగిరిలోని పార్టీ కేంద్ర కార్యాలయానికి వచ్చారు. సమస్యలపై వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారి నుంచి వినతి పత్రాలు తీసుకున్నారు. సావధానంగా వారి ఇబ్బందులను తెలుసుకుని పరిష్కారానికి హామీ ఇచ్చారు. వైద్య చికిత్సలు చేయించుకుని ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వారికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి సాయం మంజూరు చేశారు. కార్యకర్తలతో ఫోటోలు దిగారు. అనంతరం పార్టీ నేతలతో కాసేపు సమావేశమయ్యారు. ఇదిలా ఉండగా రిటైర్డ్ జర్నలిస్టులకు పెన్షన్ ఇవ్వాలని సీఎంకు ఏపీ వెటరన్ జర్నలిస్టుల యూనియన్ నాయకులు మంగళగిరిలోని టీడీపీ జాతీయ కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడిని కలిసి రిటైర్ అయిన జర్నలిస్టులకు పెన్షన్ పథకం ప్రవేశపెట్టమని కోరారు. జర్నలిస్టులుగా 20 ఏళ్ల అనుభవం ఉండి 58 సంవత్సరాలు పూర్తి చేసిన వారు రాష్ట్రంలో 500 మందికి మించి ఉండరని తెలిపారు. ఈ పథకం వల్ల ప్రభుత్వానికి పెద్ద ఆర్థిక భారం ఉండదని చెప్పారు. దేశంలో 19 రాష్ట్రాలలో ఈ పథకం అమలు చేస్తున్నట్లు తెలిపారు. రిటైర్ అయిన జర్నలిస్టుల పరిస్థితిని, ఇతర రాష్ట్రాలలో ఇస్తున్న పెన్షన్ వివరాలు, వాటికి సంబంధించిన జీవోలతో కూడిన ఒక వినతి పత్రాన్ని సీఎంకు అందజేశారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సానుకూలంగా స్పందించారు. పరిశీలిస్తామని చెప్పారు. ముఖ్యమంత్రిని కలిసిన వారిలో ఏపీ వెటరన్ జర్నలిస్టుల యూనియన్ గౌరవాధ్యక్షులు Sirandasu Nagarjunarao, general secretary G Chandrasekhar, ఉపాధ్యక్షులు Kakarla Venkataratnam, G Ramarao, treasurer MP Ramarao ఉన్నారు. ఇదిలా ఉండగా సీఎం చంద్రబాబును కడప అమీన్ పీర్ దర్గా పీఠాధిపతి హజ్రత్ కేఎస్ఎస్ అరీఫుల్లా హుసేని కలిసి ఆహ్వానం అందించారు. జాతీయ స్థాయిలో పేరొందిన ఈ ఉర్సు మహోత్సవాలు వచ్చే నెల 5వ తేదీ నుంచి 10వ తేదీ వరకు జరుగుతున్నాయని, ఈ ఉర్సు మహోత్సవాలకు తప్పనిసరిగా హాజరు కావాలని ముఖ్యమంత్రిని కోరారు. ఉర్సు మహోత్సవ ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయని సీఎం వారిని అడిగి తెలుసుకున్నారు. ఉర్సు మహోత్సవాలకు సహకారం అందించాలని అధికారులను సీఎం ఆదేశించారు. ముఖ్యమంత్రిని కలిసిన వారిలో అమీన్ పీర్ దర్గా మేనేజర్ మహమ్మద్ అలీ ఖాన్, బాఖీ ఉల్లా ఖాన్ తదితరులు ఉన్నారు.